AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు, అడవికొండ గొర్రె మాంసం పట్టివేత, ఇద్దరు వ్యక్తుల అరెస్టు, రిమాండ్కు తరలింపు, అటవీశాఖ రేంజ్ అధికారి ఆర్ కల్పన. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు. నిన్న హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకరు ముఖ్య అతిథిగా పాల్గొని వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కులగణన చేపట్టిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తామని వారు అధికారికంగా ప్రకటించడం జరిగింది. నిజంగా వాస్తవంగా గత స్థాని స్థానిక సంస్థల ఎన్నికలలో అది సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీడీసీ జెడ్పీడీసీ ఎన్నికల్లో కావచ్చు, బీసీలకు చాలా అన్యాయం జరిగింది. ఇది మాట వాస్తవమే. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ అనేది చాలా పెద్ద మొత్తంలో తగ్గించడం జరిగింది. అయితే ఇక్కడ ఈసారి ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. గత శాసనసభ సమావేశాల్లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా బీసీలకు సరైన విధంగా రిజర్వేషన్లు అమలయ్యే విధంగా కృషి చేస్తామని, కులగణన తప్పకుండా చేపడతామని వారు అసెంబ్లీలోనే ప్రకటించడం జరిగింది. నిన్నటి రోజు కూడా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఈ విధంగా మాట్లాడడం కూడా కొంత బీసీలకు కొంచెం హర్షిస్తూ ఉన్నారు. తప్పకుండా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేయాలి. బీసీలకు న్యాయం చేయాలంటే ఏం చేయాలి? బీసీ రిజర్వేషన్ అంటే పెరగాలి. బీసీ రిజర్వేషన్లు పెరగాలంటే ఖచ్చితంగా కులగణన అనేది చేపట్టాలి. కొంత స్థానిక సంస్థలు కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గాలన్నిటికీ కూడా న్యాయం జరగాలంటే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ అనేది పెద్ద మొత్తంలో పెంచాల్సిన అవసరం ఉంది. దీనికి ఖచ్చితంగా కులగణన చేపట్టి పూర్తి స్థాయిలో బీసీ వర్గాలన్నిటికీ కూడా తప్పకుండా న్యాయం చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట ఇచ్చింది కాబట్టి మాట తప్పకుండా ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. దీనిపై పూర్తి స్థాయిలోనే మరింత ఆలస్యం చేయకుండా వెంటనే ఖచ్చితంగా ఈ బీసీ కులగణన అనేది ఖచ్చితంగా చేపట్టాలి. పూర్తి స్థాయిలో చేపట్టి అతి తొందరలోనే కులగణన చేపట్టి పూర్తి స్థాయిలో పూర్తి చేసుకొని ఖచ్చితంగా స్థానిక సంస్థలకు బీసీ వర్గాలన్నిటికీ కూడా పెద్ద మొత్తంలో రిజర్వేషన్లు అమలు చేసి తప్పకుండా స్థానిక సంస్థలకు వెళ్ళాలని, అతి త్వరలోనే లేట్ చేయకుండా మరింత ఆలస్యం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటుంది. ఎందుకంటే స్థానిక సంస్థలకు ఇప్పటికే చాలా లేట్ అయింది, అది గమనించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, అడవికొండ గొర్రె మాంసం పట్టివేత, ఇద్దరు వ్యక్తుల అరెస్టు, రిమాండ్కు తరలింపు, అటవీశాఖ రేంజ్ అధికారి ఆర్ కల్పన. ఇది గంభీరావుపేట మండల మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. గంభీరావుపేట మండలం కొత్తపల్లి గ్రామ శివారు కొండ గొర్రెను చంపిన ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అటవీశాఖ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం గంభీరావుపేట మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన సయ్యద్ షరీఫ్, సయ్యద్ యాకూబులు కొండగొర్రెను చంపి ఇంటి వద్ద కూర ఉన్నదనే నమ్మదగిన సమాచారం మేరకు అటవీశాఖ అధికారులు ఇంటిని తనిఖీ చేయగా ఇంట్లో కొండగొర్రెకు కొండగొర్రె తల, కాళ్ళు, మాంసం స్వాధీనం చేసుకుని సిరిసిల్ల అటవీశాఖ రేంజ్ కార్యాలయానికి తరలించారు. వన్యప్రాణి చట్టం ప్రకారం ఇద్దరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని అటవీశాఖ రేంజ్ అధికారిని ఆర్ కల్పన తెలిపారు. డిప్యూటీ రేంజ్ అధికారిని ఎస్ అంజలి, అటవీశాఖ బీట్ అధికారి రమేష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కొత్తపల్లి గ్రామంలో జరిగింది. ఇది కొంతమంది ఒక ఇద్దరు వ్యక్తులు అడవి కొండ గొర్రె మాంసం పట్టివేత, ఇద్దరు వ్యక్తులు అరెస్టు, రిమాండ్ తరలించడం జరిగింది. ఇది అంటే పూర్తి నమ్మకంతో నమ్మకం కలిగినటువంటి సమాచారాన్ని తెలుసుకున్నటువంటి అధికారి, అటవీ రేంజ్ అధికారి ఆర్ కల్పన పూర్తి వారి సిబ్బందితో కలిసి వారి ఇంటిని పూర్తి స్థాయిలో పరిశీలన చేయడం జరిగింది. ఆ ఈ సందర్భంలో అక్కడ అటవీ గొర్రెకు సంబంధించిన తల, కాళ్ళు దొరకడము, అక్కడ వారిని వెంటనే అరెస్టు చేసి వారిని రిమాండ్కు తరలించడం జరిగింది. ఆ యొక్క ఆ మాంసమును, ఆ యొక్క కొండగొర్రెకు సంబంధించినటువంటి తల, కాళ్ళు, మాంసమును కూడా జిల్లా అటవీ రేంజ్ అధికార కార్యాలయానికి తరలించడం జరిగింది.